వి న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా వినుకొండపట్నంలోని శ్రీ గుంటి ఆంజనేయ స్వామి వారి దేవస్థానం నందు హనుమత్ చాలిసా 108 సార్లు 108 మంది మహిళా భక్తులతో నిర్వహించడం జరిగిందని దేవస్థానం చైర్మన్ చిలంకూరి వెంకట కోటేశ్వరరావు తెలిపారు. ఈ సందర్భంగా చైర్మన్ ఆధ్వర్యంలో హనుమత్ చాలీసా నర్సాపేట సంతాన వేణుగోపాల స్వామి భజనా బృందంతో వినుకొండలో ఉన్న చిన్నజీయర్ స్వామి మల్లికా ప్రసాద్ భక్త బృందం, సద్గురుపీఠం భక్త బృందం గారైన నళిని బృందం, స్వామి కమిటీ సభ్యులు, భక్తులు వేలాదిగా.
వినుకొండ పట్టణంలో వేయించేసినటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ గుంటాంజనేయ స్వామి దేవస్థానం నందు మార్గశీర్ష శుద్ధ పౌర్ణమిని పురస్కరించుకొని ప్రత్యేకంగా నర్సరావుపేట సంతాన వేణుగోపాల స్వామి వారి భక్త బృందం చేత విశేషంగా ఉదయం నుంచి ముందుగా స్వామివారికి పంచామృత స్నపన, తదుపరి అలంకారాలు, నిత్య కైంకర్యాలు అన్ని ముగించుకొని సుమారుగా 108 మంది మహిళల చేత ఈరోజు 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణాన్ని దిగ్విజయంగా పూర్తి చేయబోతున్నారు. ఇంకొక 108లో ఒక 101 పారాయణ అయిపోయింది, ఇంకొక 8 తోటి ముగిసిపోతుంది. ఈ కార్యక్రమాన్ని ఎంతో అంగరంగ వైభవంగా మహిళలు ఎంతో ఉత్సాహంగా వినుకొండ పట్టణటువంటి వైశ్య సంబంధించి వచ్చిన అంటే అటువంటి అందరూ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అందరూ విశేషంగా పాల్గొని అన్ని సత్సంగాల వాళ్ళు పాల్గొని స్వామివారి కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముగిసిస్తున్నారు. దానికి అనుగుణంగా స్వామివారి అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఆయన ప్రసరింపజేయాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని ఎండోమెంట్ వారి పర్యవేక్షణలో, అలాగే కొత్తగా ఏర్పడినటువంటి మన పాలకవర్గం కమిటీ చైర్మన్ అయినటువంటి చిలంకూరి కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఆయన వారు ఎంతో సమకూర్చి భక్తి శ్రద్ధలతోటి ఈ కార్యక్రమాన్ని ఒక ప్రత్యేకంగా తీర్చిదిద్దినారు. ఇది మామూలుగా జనరల్ గా వైశాఖ పౌర్ణమి రోజు మనం ఇట్లా హనుమత్ పారాయణ జరుగుతుంది, హనుమత్ చాలీసా పారాయణ. కానీ ఆయన ప్రత్యేక శ్రద్ధతోటి మొన్న హనుమత్ వ్రతాలు కానీ ఈ రోజు హనుమత్ పౌర్ణమిని పురస్కరించుకొని హనుమత్ చాలీసాని కానీ ఎంతో అంగరంగ వైభవంగా జరిపించినారు. కావున ఆ వారికి, ఆ భగవంతుడు, ఆ భక్త బృందానికి, ఆ కమిటీ వారికి, ఎండోమెంట్ వారికి, మనకి అన్నిటి సహకరించినటువంటి మన వినుకొండ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి జీవీఎస్ ఆంజనేయులు గారు ప్రభుత్వ చీఫ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలను కూడా ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇట్లు గుంటి ఆంజనేయ స్వామి దేవస్థానం, వినుకొండ. జై హనుమాన్.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఆపదమపహర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. ఈరోజు మన ప్రముఖ ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రమైనటువంటి వినుకొండ కులదైవం శ్రీ గుంటాంజనేయ స్వామి దేవస్థానమునందు మన హనుమాన్ చాలీసా 108 సార్లు 108 మంది ఆడ మరి భక్తుల, మహిళా భక్తుల చేత జరిపించబడుతుంది. అంగరంగ వైభవంగా జరిపించబడుతుంది. చాలా చాలా మంది వచ్చారు. 108 మంది అనుకున్నాం, 200 చిల్లరే వచ్చారు. చాలా సంతోషం. దీనికి సహకరించిన వారందరికీ కూడా అనేక నమస్కారాలు తెలుపుకుంటూ, ఇలానే మన వ్రతాలు జరిగినాయి, అంగరంగ వైభవంగా జరిగినాయి. ఒక 1000 మంది భక్తులకు అన్నదానం కూడా జరిగింది. ఈ రోజు కూడా ఒక 1000 మంది భక్తులకు అన్నదానం చేయడం జరుగుతుంది. చాలీసా అయిపోయిన వెంటనే ఇలాగే అన్ని కార్యక్రమాలు కూడా చాలా చక్కగా మరి మన కమిటీ ద్వారా జరిపించుకుంటున్నాము. దీనికి మాకు సహకరించిన వారు కార్యనిర్వహణాధికారి మరి తమ్మటం సుధాకర్ రెడ్డి గారు, ఈవో గారు, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, ఇలాగే మరి తొందరలోనే హనుమాన్ జయంతి ఉంది. దానికి సందర్భంగా అన్ని కార్యక్రమాలు కూడా చక్కగా చేసుకుంటామని చెప్తూ జై శ్రీరామ్, జై హనుమాన్.
జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్. ఈ అఖండ భూమండలంలో రామనామం శాశ్వతంగా జపించబడుతుంది. అది ఏ విధంగా అంటే ఆంజనేయ స్వామివారు చిరంజీవి. ఆంజనేయ స్వామివారి నోటి వెంట రామనామ తారక మంత్రం శాశ్వతంగా జపించబడుతుంది. అదే విధంగా గుంటూరులోని రామనామ క్షేత్రంలో 1937వ సంవత్సరం నుంచి రామనామం 24 గంటలు జరుగుతుందండి. 1908వ సంవత్సరంలో ఇక్కడ వినుకొండలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తూ మన గుంటాంస్వామి గుడికి వచ్చేవాళ్ళని ఒక భక్తుడు, అతను నాకు మగ సంతానం కలిగితే ఆంజనేయుని పేరు పెట్టుకుంటానని మొక్కున్నాడండి. అతనికి మగ సంతానమే కలిగింది, ఆంజనేయుని పేరే పెట్టుకున్నాడు. అతనే గుంటూరులో రామనామ క్షేత్రం స్థాపించిన వ్యక్తి అండి. మన వినుకొండకి అంత అనుబంధం అండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు మన గుంటి ఆంజనేయ స్వామి గుడిలో మరి 108 మంది మహిళా భక్తులచే 108 సార్లు మరి హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం మరి రంగరంగ వైభవంగా జరుగుతోంది. ఈ కార్యక్రమానికి ప్రధానంగా మరి నరసరావుపేట ఈ కార్యక్రమానికి ప్రధానంగా నరసరావుపేట నుంచి మన విశ్వ హిందూ పరిషత్ కార్యకర్త అయిన మన కృష్ణవేణి గారు ఈ కార్యక్రమానికి ప్రధానమైన సూత్రధారి. మేడం గారు మా కమిటీ వాళ్ళకి ఫోన్ చేసి, అయ్యా మేము ఇట్లా హనుమాన్ చాలీసా చదవాలనుకుంటున్నామని చెప్పినప్పుడు మా చైర్మన్ అయిన కోటేశ్వరరావు గారు కూడా మాస్టర్ దీన్ని మరింతగా విస్తృతపరుద్దామని చెప్పి 108 మంది చేత మరి పెంచడం జరిగింది. వాళ్ళు నరసరావుపేట నుంచి ఒక 25 మంది వచ్చారు. అలాగే మన ఇక్కడ వినుకొండ నుంచి కూడా సత్సంగాల సభ్యులందరికీ కూడా మేము కబురు చేసి ఇవాళ మరి 108 మంది అనుకున్నాం. కానీ ఇందాక మా చైర్మన్ గారు చెప్పినట్టుగా 200 మంది పైగా వచ్చి హనుమాన్ భక్తులు వచ్చి ఇవాళ రంగరంగ వైభవంగా హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఇవన్నీ కూడా మనం మన వినుకొండ కానివ్వండి, లేక మన దేశం రాష్ట్రం అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండాలని ప్రార్థిస్తూ, ఇటీవల అయోధ్యలో మనం గుడి కట్టిన తర్వాత నరేంద్ర మోడీ గారు ఒక విజయ పతాకాన్ని ఎగరవేశారు. దాన్ని పురస్కరించుకుని ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది మన కృష్ణవేణి మేడం గారి యొక్క ఆలోచన ప్రకారంగా. మరి ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ భక్తులకి, ఆ కార్యక్రమం పాల్గొన్న భక్తులకి అందరికీ కూడా మరి ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు అందరిపై ఉండి అందరం సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం. జై.